నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో నివసిస్తున్న ఎస్సీ, ఎస్టీ మరియు వివిధ కులాల కుటుంబాలకు గతంలో ప్రభుత్వం జారీ చేసిన ఇళ్ల నిర్మాణాలు పెన్నా వరదల సమయంలో దెబ్బతిన్న కారణంగా ఈరోజు ఇందుకూరుపేట మండలం బీజేపీ ఉపాధ్యక్షులు కేతిరెడ్డి అవినాష్ రెడ్డి నూతన ఇల్లు నిర్మాణాలు చేయాలని సోమవారం గ్రీవెన్స్ డేలో మండల పరిషత్ ఆఫీసర్ నాగేంద్రబాబుకు వినతిపత్రం అందజేశారు. 2003, 2005 సంవత్సరంలో ప్రభుత్వం ద్వారా ఇళ్ల నిర్మాణాలు చేపట్టినా అవి నాసిరకంగా ఉండడం వల్ల మరియు పెన్నా వరదల సమయంలో బాగా దెబ్బతిన్న కారణంగా శిథిలావస్థలో ఉన్నాయని, వాటిలో నివసించే ఎస్సీ, ఎస్టీ మరియు వివిధ కులాల వారు ప్రమాదపు అంచుల్లో ఉన్నారని గతంలో జిల్లా కలెక్టర్కు విన్నవించారు. ఈ నేపథ్యంలో జడ్పీసీఈఓకి కూడా వినతిపత్రం అందజేశారు. అందులో భాగంగా ఈరోజు ఇందుకూరుపేట మండలం సోమవారం జరిగిన గ్రీవెన్స్ డేలో అవినాష్ రెడ్డి మరియు ఎస్సీ, ఎస్టీ కుటుంబాలతో కలిసి వినతిపత్రం అందజేశారు. వెంటనే స్పందించిన మండల పరిషత్ ఆఫీసర్ నాగేంద్రబాబు మరియు హౌసింగ్ ఏఈ సుబ్రహ్మణ్యం వీలైనంత త్వరగా పై అధికారులతో చర్చించి వారికి నూతన ఇళ్ల నిర్మాణాలు వచ్చే ఏర్పాట్లు చేస్తామని తెలిపారు.
లోపు అట్లా గతంలో ఇల్లు కట్టుకున్నారు కదా గవర్నమెంట్, అవి కూడా పాడైపోయి కంప్లీట్ శిథిలావస్థ చేరిపోయింది. కలెక్టర్ గారు వచ్చినప్పుడు, ఆ రోజు గంగపట్నం వచ్చారు కలెక్టర్ గారు. కలెక్టర్ గారు వచ్చినప్పుడు పాత శిథిలావస్థలు చేరుకున్న ఇళ్ళన్నింటినీ కూడా PMAGY 2.0లో పెట్టించమని చెప్పారు. దాంట్లో ఆల్రెడీ మీరు తీసుకున్నారు, కానీ ఇవి తీసుకోవట్లేదు. 2.0లో 15 సంవత్సరాల లోపల ఉండేవి తీసుకోవట్లేదు. 25 సంవత్సరాల పైన ఉండేవి అయితే తీసుకుంటున్నట్టున్నారు. 20 ఇయర్స్ పైన అయితే తీసుకుంటారు.
94 అన్నారు కదా, 20 కూడా తీసుకుంటారా?
కంప్లీట్ అయినా తీసుకుంటుంది. ఈ వీటికి 20 ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఉన్నాయా?
కొన్ని కాలేదు, కొన్ని అయింది సార్.
ఏదైనా ఇబ్బంది ఏం లేదా? పాలిచ్చారా? ఇంకా ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా మీకు? మరి ఇంటికి వెళ్తే ఇంటికి
కాలనీ అన్ని ఆల్రెడీ కాలనీకి అప్లై చేసి అవి వచ్చి ఒక 20
శాంక్షన్స్.
ఇందుకూరుపేట మండలంలో హౌసింగ్కి సంబంధించి 1,80,000 రూపాయలతో 1644 హౌసెస్ మంజూరు అయి ఉన్నాయి. వాటిలో 587 ఇళ్ళు కంప్లీట్ అయి ఉన్నాయి. ఇంకా 1057 ఇళ్ళలో 287 ఇళ్ళు నాట్ స్టార్టెడ్లో ఉన్నాయి. అవి పోగా ఇంకా మనకి 770 మంది వివిధ రకాల స్టేజ్ల్లో బేస్మెంట్ కావచ్చు, రూఫ్ కావచ్చు, స్లాబ్ లెవెల్ కావచ్చు, ప్రోగ్రెస్లో ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు గవర్నమెంటు బీసీలకి 50,000, ఎస్సీలకి 50,000, ఎస్టీలకి 75,000, అదనంగా 1,80,000కి అదనంగా మంజూరు చేస్తుంది. వాటిని తొందరగా కంప్లీట్ చేసుకోమని చెప్పి జూన్ లోపల కంప్లీట్ చేసుకోవాలని చెప్పి టైం పెట్టింది. అవన్నీ కూడా ఇంజనీరింగ్ అసిస్టెంట్లు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి యాప్లో అవన్నీ కూడా ఎంటర్ చేస్తూ ఉన్నారు. అందరు ప్రతి ఒక్కరు కూడా ఆ 50,000, బీసీలు 50,000, ఎస్సీలు 50,000, ఎస్టీలకి 75,000 వస్తుంది. కాబట్టి అది మూడు రకాలుగా వస్తుంది. బేస్మెంట్ లెవెల్లో ఉన్నప్పుడు ఒక 25% ఇస్తారు, రూఫ్ లెవెల్లో ఉన్నప్పుడు ఇంకో 25% ఇస్తారు, స్లాబ్ అప్పుడు ఇంకో 50% ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాము. అదేవిధంగా 2.0లో 2000 మందికి మనకి కొత్తగా ఇళ్ల కోసం అప్లై చేసుకున్నారు. దాంట్లో కూడా 1260 మందికి రెడీగా శాంక్షన్ కోసం రెడీ చేసి ప్రపోజల్స్ పంపించున్నాము. మిగతా వాళ్ళకి కూడా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ వచ్చిన వెంటనే వాళ్ళకు కూడా శాంక్షన్ కోసం పంపించడం జరుగుతుంది. ఈరోజు గంగపట్నం గ్రామం నుంచి అవినాష్ రెడ్డి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది మనకి పీజీఆర్ఎస్లో. దాంట్లో ఒక 15 మంది గిరిజనులు, గతంలో గిరిజనులు కానీ వివిధ అందరూ అక్కడ ఏరియాలో దాదాపు 15 ఇళ్ల వాళ్ళు ఇల్లు కట్టుకొని ఉన్నారని చెప్పి గత 20 సంవత్సరాల ముందు అవన్నీ కూడా కూలిపోయే దశలో ఉన్నాయని చెప్పి వాటిని పరిశీలించి వాటికి కొత్తగా మంజూరు ఇవ్వమని చెప్పి చెప్పారు. గతంలో కూడా మనకి తుఫాన్ అప్పుడు గౌరవ కలెక్టర్ గారు మన మండలానికి గంగపట్నం గ్రామానికి ఇచ్చేసినప్పుడు కలెక్టర్ గారి దృష్టిలో కూడా వాళ్ళు అడగడం జరిగింది. అప్పుడు కలెక్టర్ గారు ఇవన్నీ కూడా మేము తయారు చేసి ఇవ్వండి, అవి శాంక్షన్కి పంపించి తెప్పిద్దామని చెప్పి హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ 15 పేర్లను కూడా మేము కలెక్టర్ గారికి పంపించి కలెక్టర్ గారి ద్వారా ఎండి గారికి పంపించి అవి ఏవైతే ఉన్నాయో వాటిని క్యాన్సిల్ చేయించి కొత్తగా ఇప్పుడు 2.0లో కానీ లేకపోతే మన గవర్నమెంట్ ఇచ్చే దీంట్లో కానీ మంజూరు చేయించేదానికి తగు చర్యలు తీసుకుంటాము. ఈరోజు పీజీఆర్ఎస్లో కూడా హౌసింగ్ డిపార్ట్మెంట్కి అర్జీని మేము రిజిస్టర్ చేయడం జరిగింది. ఇదే రిప్లై కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా కలెక్టర్ గారి ద్వారా ఎండి గారికి పంపించి ఆ ఐడీల్ని క్యాన్సిల్ చేయిస్తే మనకు కొత్త ప్రపోజల్స్ పెట్టేదానికి వీలవుతుంది కాబట్టి అదేవిధంగా పంపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము.
నమస్తే, నా పేరు గట్టిరెడ్డి అవినాష్ రెడ్డి, ఇందుకూరుపేట మండల బీజేపీ ఉపాధ్యక్షుడు. ఇది గంగపట్నం గ్రామంలో ఎస్సీ కాలనీలో 2003, 2005లో గృహ నిర్మాణాలు జరిగినాయి. వాటిల్లో కొన్ని ఇల్లు మొన్న పెన్నా రివర్ తెగినప్పుడు కొన్ని ఇల్లు ఎస్సీ కాలనీలో కొన్ని ఇల్లు ఆ రివర్ తెగినప్పుడు ఎల్లంలో వర్షాల్లో ఇట్లా డ్యామేజ్ అయినాయి. వాటి గురించి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాము గంగపట్నం విజిట్ వచ్చినప్పుడు. ఆ విషయాన్ని మొన్న ఇప్పుడు ఎంపీడీఓ గారికి, హౌసింగ్ ఏఈ గారికి దృష్టికి తీసుకెళ్ళాము. దాన్ని పరిశీలించి మాకు త్వరితగతిన వాటిని శాంక్షన్ చేసేటట్టు చూస్తామని చెప్పి చెప్పడం జరిగింది.